హాయ్ అండి, బిగినర్స్ బ్లౌజ్ని అంటే లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ చేయాలంటే పిన్స్, ఇలాంటి పిన్స్ తీసుకొచ్చి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, అంటే ఇక్కడ ఇక్కడ ఖర్చు ఒకేలాగా ఉండే చూసుకుంటూ మళ్ళీ మిడిల్లో ఒకటి ఈ విధంగా పెట్టుకొని మనం ఫస్ట్ నెక్ని అయితే కదలకుండా ఇలా వేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, జరగకుండా ఉంటుంది. మనకు నెక్ రౌండ్గా కావాలంటే ఈ సెంటర్లో కంపల్సరీ పిన్ పెట్టుకొని అక్కడ ఇక్కడ పైకి జరగకుండా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పిన్స్ తీసేసి ఇలా రివర్స్ వేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా అయితే లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఈ విధంగా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. లైనింగ్ కంటే ఎక్కువ కట్ చేసుకోవద్దు, కుట్టేటప్పుడు మార్జిన్ తోటి ప్రాబ్లం వస్తుంది. కాబట్టి టోటల్గా నీట్గా అయితే లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు కంప్లీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని కింద రఫ్ ఆడించి స్ట్రైట్గా తేల్పేసేయాలి. ఇలా నీట్గా ఉంటుంది, ఇంకా పికులకపోకుండా కూడా ఉంటుంది క్లాత్ అనేది. కింద క్లాత్ పైన క్లాత్ రెండు క్లాతులు పట్టుకునేలాగా మనమైతే ఈ డాట్ని వేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ క్లాత్ని వన్ ఇంచ్ అయితే ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూడండి, క్రాస్గా క్రాస్గా కట్ చేసుకొని ఇలా సింగిల్ ఫోల్డ్ పెట్టుకోవాలి మొత్తం. తర్వాత ఇప్పుడు మనం ఏదైతే బ్యాక్ పార్ట్ రెడీ చేసుకున్నామో అక్కడ పాదం ఖర్చుతోటి ఈ విధంగా వేసుకోవాలి. దేన్ని కూడా లాగకుండా వేసుకోవాలి. కార్నర్ దాకా వేసుకొని తొమ్మిది నెంబరు పైపింగ్ థ్రెడ్ ముడి వేయి, స్టార్టింగ్ ముడి వేసుకో. ముడి వేసుకుంటే మనకు బిగినర్స్కి ఏంటంటే అందులో నుంచి విడిపోకుండా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఈజీ ప్రాసెస్లో లైట్ ఆఫ్ చేయి. ఇప్పుడు ముడి పైకి పెట్టు, బయటికి అలా ముడి బయటికి పెట్టేసి చూడు ఎక్కడ పెట్టించినావు చూపి, తాడు ఎక్కడ పెట్టినావు అది ఆ కుట్టు పైన తాడు పెట్టాలండి. కుట్టు పైన తాడు పెట్టుకొని ఖర్చుని వెనకాల కనుక్కోవాలి. ఇలా ఇలా ఖర్చుని వెనకాల కనుక్కొని ఆ రెండు కుట్టుకి మధ్యలో అయితే మనం ఎంత సన్నగా తాడు ఎంత సన్నగా ఉందో అంత సన్నగా క్లాత్ని కూడా ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, మనం ఎంత సన్నగా అనుకుంటే పైపింగ్ వచ్చేసి అంత సన్నగా వస్తుంది.
అలా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ సెంటర్లో కుట్టు వేసుకుంటూ బ్లౌజ్కి పైపింగ్ థ్రెడ్కి పైపింగ్ క్లాత్కి మధ్యలో అయితే కుట్టు వేసుకుంటూ మనం ఈక్వల్గా అలా థ్రెడ్ని పెట్టుకుంటూ వస్తే మనకు కరెక్ట్గా పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత సన్నగా వచ్చింది పైపింగ్. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది. ఇలా ఒక స్టిచ్ అయితే పైనుండి వేసుకుంటే కింద ఖర్చు అనేది హెమ్మింగ్ చేయకున్నా కానీ నో ప్రాబ్లం. ఒక్కొక్కరు హెమ్మింగ్ కావాలి అంటారు, వాళ్ళకి హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా నీట్గా మనకు చూడండి పైపింగ్ ఎంత సన్నగా ఉంది. సో పైపింగ్ వేసుకునే పద్ధతి ఇలా. మీరు కూడా ఈజీగా డబుల్ పాదంతో పైపింగ్ని ఇంత నీట్గా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.